నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, మాట వినట్లేదు మా పిల్లలు అనేది సర్వసాధారణంగా వినిపించేటటువంటి ఒక సమస్య. చాలా పెంకిగా ఉంటున్నారండి అని అంటూ ఉంటారు. ఇది పిల్లల విషయంలోనే కాదు, పెద్దల విషయంలో కూడా మనం చూస్తుంటాం. అంటే పెంపకం ఎలా ఉంటే అలాగే కదా, పెద్ద అయ్యాక ఏం మారిపోరు కదా. సో డెఫినెట్ గా పెద్ద అయ్యాక కూడా ఒక మూర్ఖత్వంకి బాగా అలవాటు పడిపోవటం. ఖచ్చితంగా పెద్దల మాటలు ఆబ్వియస్ గా చిన్నప్పుడే వినలేదంటే పెద్దప్పుడు ఇంకా రాడు తీలిపోతారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ గురించి ఇంటికి ఒకడు ఉంటాడు అనేది కూడా అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఆ వాళ్ళ దృష్ట్యా వాళ్ళ గురించి తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతుంటారు, చాలా బెంగ పెట్టుకుంటుంటారు. ఇట్లుంటే ఎట్లాగా జీవితంలో ఎప్పుడు వృద్ధిలోకి వస్తారు అని. ఇట్లాంటి సమస్యలు పిల్లల విషయంలో అవ్వచ్చు, పెద్దల విషయంలో అవ్వచ్చు, మాట వినని ఆ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి ఉంటుంది సార్?
తప్పకుండా అండి. ఇలాంటి పరిస్థితి మనం సాధారణంగా ప్రతి ఇంట్లో ఒకళ్ళని చూస్తూ ఉంటాం. ఇంతేకాకుండా ఎట్లా ఉంటుందంటే ఇవాళ రేపు పిల్లలు తల్లిదండ్రులతో వాదిస్తారు, మూర్ఖంగా వాదిస్తారు. నేను ఇట్లాగే చేస్తా, నేను ఇట్లాగే ఉంటా. ముఖ్యంగా మగపిల్లలు. ఇవాళ రేపు ఆడపిల్లల్ని కూడా అలాంటి వాళ్ళని చూస్తున్నాం. ఏంటి తర్వాత మన దగ్గర ఉంటే ఇంట్లో ఉంటేనేమో వాదించడం, దూరంగా ఎక్కడ ఉంటే ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేయడం, ఫోన్ ఎత్తకపోవడం,
బా
ఇలాంటివి కూడా మనం పిల్లల్లో చూస్తున్నాం. పిల్లలు లేదా కుటుంబ సభ్యుల్లో ఇంటికి వాళ్ళు ఉంటారు.
ఎంత బెంగగా ఉంటుంది.
ఒక్కొక్క ఇంట్లో యజమాని అట్లా ఉంటాడు, ఇంటి యజమాని అట్లా ఉంటాడు, ఆ కుటుంబం.
ఇంకా అయిపోయినట్టే ఆ కుటుంబం.
ఏంటి ఇలాంటి పరిస్థితి ఒక వ్యక్తికి ఎందుకు వస్తుంది అంటే వాళ్ళ జాతకంలో చంద్ర రాహువులు ఉండే పరిస్థితిని బట్టి ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి అంటే రాహు మహర్దశలో చంద్రుడు అంతర్దశగా వచ్చిన, చంద్ర మహర్దశలో రాహు అంతర్దశగా వచ్చిన, లేకపోతే ఇద్దరు ఎక్కడన్నా కలిసి ఉన్నా, వ్యతిరేకమైన స్థానాల్లో ఉన్నా,
కలిసి ఉంటే గ్రహణమేగా.
ఏంటి అలాంటి వాళ్ళకి ఈ పరిస్థితి వస్తుంది.
అరే
అందుకని దీనికి మెయిన్ కారణం, మెయిన్ సొల్యూషన్ అంటే మీ జాతకం చూపించుకోవాలి. అందుకు మిమ్మల్ని మీ జాతకానికి బ్యాడ్ లక్ని ప్రసాదించే నేమ్ మీ పేరులో ఏ నెంబర్ మిమ్మల్ని డ్రైవ్ చేస్తుందో చూసుకోవాలి, దాన్ని కరెక్షన్ చేసుకోవాలి, జాతకం చూపించుకోవాలి. లేదండి మేము జాతకాలు నమ్మమంటారా, దైవాన్ని నమ్మాలి. ఏదో ఒకటి చేయాలి, ఏదో పరిహారం చేస్తే కానీ బయటపడలేము.
డెఫినెట్లీ.
ఏంటి ఏదో ఒకటి చేస్తే కానీ మనం ఇప్పుడు జనం ఎట్లా ఉన్నారంటే ఇవాళ రేపు సోషల్ మీడియాలో ఏదైనా ఫ్రీగా వస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ వ్యాపారాల్లో లక్షలు కోట్లు నష్టపోవడానికి రెడీగా ఉన్నారు. కుటుంబ వ్యవస్థలో, వివాహ వ్యవస్థలో ఎన్ని పెళ్ళిళ్ళైనా చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే ఒక పెళ్లి చేశారు, యాభై అరవై లక్షలు డెబ్బై లక్షలు ఖర్చు పెట్టి చేశారు, లేదా కోటి రూపాయలు ఖర్చు పెట్టి చేశారు. ఒకవేళ అమ్మాయికి అబ్బాయికి పొసగలేదు అంటే డైవర్స్ అంటే సిద్ధపడుతున్నారు. మేము ఇంత ఖర్చు పెట్టాం, ఇంత పెళ్లి చేసామని బాధపడట్లేదు, మళ్ళీ రెండో దానికి కూడా రెడీ అవుతున్నారు. కానీ ఒక్కసారి జ్యోతకం జా జాతకం చూపించుకో స్వామి అంటే, అమ్మో మూడు వేలు ఇవ్వాలండి, అమ్మో నాలుగు వేలు ఇవ్వాలండి అంటారు. లేదా ఏదన్నా ఉచిత సలహాలు ఏమన్నా లభిస్తాయేమో అని చూస్తుంటారు. సరే, మనం అవే చెప్దాం, తప్పే ఉంది దాంట్లో. ఎవరు అంటే అకల్మంద్ ఆద్మీకు ఇషారా కాఫీ అని ఉర్దూలో ఒక సామెత ఉంది. సో అర్థం చేసు ఎవరు కూడా కొంచెం వాళ్ళకి ఆలోచన విధానం బాగుండి ఆలోచన శక్తి ఉంటే ఖచ్చితంగా ఒకసారి నా జాతకం చూపించుకుందాం, ఏమవుతుంది, ఏముందో తెలుసుకుందాం, లేదా పిల్లాడు అలా ఉన్నాడు జాతకం చూపిద్దాం, ఎలా ఉందో, పేరు ఎలా ఉందో కనుక్కుందాం, డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో కనుక్కుందాం అని ఆటోమేటిక్గా ఆలోచన వస్తుంది తల్లిదండ్రులకి. వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళకైనా మనం చక్కటి పరిహారం చెబుదాం, వాళ్ళు మారి వాళ్ళు విజయాన్ని సాధిస్తే వాళ్ళ కుటుంబం హ్యాపీగా ఉంటే ఆ బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. <laughs> చెప్పండి సార్, ఏం చేయాలి మరి?
ఇలాంటి వాళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే ఒక నలభై ఒక్క రోజులు దత్తాత్రేయుని పూజించాలి.
అద్భుతం.
దత్తాత్రేయుని పూజించాలి. శ్రీదత్త శరణం మమ అనే మంత్రంతో
అంటే ఇలాంటి వాళ్ళు కాదు, వీళ్ళ వీళ్ళు ఎలాగో వినరు కాబట్టి వీళ్ళ కోసం వీళ్ళ <laughs> కుటుంబ సభ్యులు
వీళ్ళ కోసం వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే బాధపడుతున్నారో వీళ్ళ వల్ల, ఎవరైతే వీళ్ళ వల్ల ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు
వాళ్ళ కుటుంబ సభ్యులు.
నలభై ఒక్క రోజులు దత్తాత్రేయుణ్ణి దీక్షగా శ్రీదత్త శరణం మమ శ్రీదత్త శరణం మమ అనే మంత్రంతో నూ నూట ఎనిమిది సార్లు జపం చేసి మూడు చపాతీలు చేసి దత్తాత్రేయుడికి నివేదించాలి.
అదే ప్రతిరోజు
ప్రతిరోజు మూడు చపాతీలు పొద్దున్నే, గోధుమ పిండితో, మైదా పిండితో కాదు.
పొద్దున్నే. అవును సార్, మైదా పిండి టేస్ట్గా ఉంటుంది కదా, వద్దు గోధుమ పిండి. రైట్.
ఏంటి గోధుమ పిండితో చేసి, అక్కడ కూడా విషయం ఉంది. గోధుమలు రవిగ్రహానికి సంబంధించిన ద్రవ్యం కాబట్టి అక్కడ గురువుకి నివేదించడంలో వాళ్ళిద్దరు బ్లెస్సింగ్స్ మనకు కావాలని.
అవును అవును అవును.
సో మూడు చపాతీలు నివేదించి ఒకటి వీళ్ళు ప్రసాదంగా తీసుకొని రెండు చపాతీలు ఎర్ర కుక్కలకి తినిపించాలి.
ఓకే. ఇంట్లో ఉన్నవైనా పర్వాలేదా, బయటైనా?
ఎక్కడున్నా బయటవైనా ఇంట్లో అయినా ఏవైనా సరే ఎర్రటి కుక్కలు వాటికి తినిపించాలి.
ఇలా నలభై ఒక్క రోజులు చేస్తే తప్పకుండా పిల్లలు మాట వింటారు, మారుతారు, వీళ్ళు అనుకున్న విధంగా మారే అవకాశం ఉంటుంది.
రైట్.
లేదా వాళ్ళు ఏం చేస్తే మారుతారో అన్న ఆ మార్గం అన్న వీళ్ళ దారిలోకి వస్తుంది.
ఖచ్చితంగా అది అవగతం అయితే ఇంకా అంతకు మించింది.
చాలామంది ఆ మార్గం తెలియక బాధపడుతుంటారు, ఏం చేయాలో తెలియదు, ఎటు చూసినా ఏ ఏ డోరు అన్ని డోర్లు మూసుకుపోయి ఉంటాయి, ఏం చేస్తే బా వీడు బాగుపడతాడు, ఏం చేస్తే వీడు బాగుపడతారు అని మదన పడుతుంటారు తల్లిదండ్రులు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అలాంటి వాళ్ళ కోసం ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
మీరు చెప్పినటువంటి నామం ఎన్నిసార్లు చేయాలంటుంది చేయాల్సి ఉంటుంది?
రోజుకి నూట ఎనిమిది సార్లు
రోజుకు నూట ఎనిమిది సార్లు. ఏ రోజున మొదలు పెట్టమంటారు?
గురువారం నాడు.
గురువారం
ఏదైనా మంచి గురువారం అంటే మంచి గురువారం అంటే తిథి వారం కూడా నక్షత్రం కూడా మీకు తెలిస్తే మీకు అనుకూలమైన నక్షత్రంలో మొదలుపెట్టి ఏదైనా గురువారం నాడు మొదలు పెట్టచ్చు. ఏమీ తెలియదు గురువారం నాడు చక్కగా మొదలు పెట్టుకోవచ్చు.
మొదలు పెట్టుకోవచ్చు. అయితే
శ్రీ దత్త శరణమమ్మ అని ఆయన పాదాలను గట్టిగా శరణు వేడాలి.
రైట్. అయితే ఆ, ఇది నలభై ఒక్క రోజులు చేయాల్సినటువంటి ప్రక్రియ కాబట్టి మరి ఈ నలభై ఒక్క రోజులు నియమంగా ఉండాలన్నారు. ఆ నియమాలు ఏంటండి?
అవును, నియమాలు అంటే ఇప్పుడు అయ్యప్ప మాల వేసుకుంటే మీ ఇంట్లో కుటుంబ సభ్యులు అయ్యప్ప మాల వేసుకుంటే ఎలా ఉంటారు?
నిష్టగా
నిష్టగా, అంటే ఏవి కలుపుకోకుండా అంటుకోకుండా ఉంటారు. అలా చేయడం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. అంటే మీ ఇంటి పరిస్థితుల్లో మీకు కుదురుతుందో లేదో నాకు తెలియదు, మీరు ఖచ్చితంగా ఇలాగే చేస్తే వస్తుందని నేను చెప్పడానికి, చేస్తే మంచి ఫలితం వస్తుంది, ఖచ్చితంగా ఉత్తమమైన ఫలితాలు వస్తాయని చెప్పచ్చు.
రైట్.
భగవంతుణ్ణి ఎలా చేసినా కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తాడు. ఏంటి కన్నప్ప కన్నప్ప మాంసం ముక్కలు నైవేద్యం పెట్టినా తిన్నాడు కదా ఆయన.
కొంచెం నిష్టగా చేస్తే తిన్నాడు, కానీ అంత భక్తి మనకుందా అనేదే ప్రశ్నార్థకం.
మనం పెడితే ఊరుకోడు, తాట తీస్తాడు.
అంతే కదా ఆయన.
కన్నప్ప పెట్టాడు, కన్నప్పకి తెలీదు, ఆయన పెట్టాడు కాబట్టి కన్నప్ప మూఢభక్తికి, నిష్కామ భక్తికి, నిష్కల్మష భక్తికి మెచ్చాడు ఆయన. మనం పెడితే తోలు తీస్తాడు ఆయన.
తోలుస్తాడు. అలాంటి వాటిని జోలికి వెళ్ళకూడదు. Right right.
అది
సో ఆడవాళ్ళు ఒకవేళ చేస్తే ఖచ్చితంగా అడ్డు వస్తుంది కాబట్టి ఆ నాలుగు ఆపేసుకుని ఆరో రోజు నుంచి మొదలు పెట్టుకుంటారు.
ఆ ఐదు రోజులు ఆపేసుకో మొదలుపెట్టు.
రైట్ అండి. అయితే ఇంకొక అదే ప్లే చేస్తుంది, మనం ఎలా పెంచితే వాళ్ళు అలా పెరుగుతారు.
మగవాళ్ళు కూడా
బట్ ఆల్రెడీ అయిపోయింది, చేయి దాటిపోయింది అనుకుంటే ఇంకా దత్తుడే శరణం కాబట్టి ఖచ్చితంగా దత్తాత్రేయుడి అనుగ్రహంతో పిల్లలు చక్కటి మాట విని, పెద్దల మాటలు విని ఉజ్వల భవిష్యత్తు పిల్లలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి తరుణోపాయాన్ని సూచించారు. కృతజ్ఞతలండి. నమస్కారం.
ఆయుష్మతి భవ.